Kollywood talented and challenging hero Dhanush హీరోగా తన కెరీర్ బెంచ్ మార్క్ చిత్రం 80వ సినిమాగా రాయన్తో సాలిడ్ హిట్ను సొంతం చేసుకున్న సంగతి తెలిసిందే. మరి ఈ చిత్రం తర్వాత dhanush మరోసారి ఫుల్ ఫామ్లో ఉండగా తెలుగు సహా తమిళ సినిమాలు తాను చేస్తున్నాడు. అయితే లేటెస్ట్గా తన దర్శకత్వంలోనే మరో సినిమా అనౌన్స్ అయింది. తన కెరీర్ 52వ సినిమాగా కోలీవుడ్ నుంచి కొత్త నిర్మాణ సంస్థ డాన్ ప్రొడక్షన్స్ బ్యానర్పై అనౌన్స్ చేసేశారు. మరి దీనితో ఈ చిత్రం dhanush కెరీర్లో తన దర్శకత్వం నుంచి రాబోతున్న నాలుగో సినిమాగా ఇది నిలిచింది. పాపాండి, రాయన్, నిలువుకు ఎన్మెల్ ఎన్నది కొబాం చిత్రాల తర్వాత ఈ చిత్రాన్ని dhanush ఎలాంటి కాన్సెప్ట్తో తెరకెక్కించనున్నాడో చూడాలి. ఇక ప్రస్తుతం dhanush మన తెలుగు సినిమా దర్శకుడు శేఖర్ కమ్ములతో kubera అనే డిఫరెంట్ మూవీ చేస్తుండగా ఈ చిత్రంలో నాగార్జున, రష్మిక మందన ఇతర ప్రధాన పాత్రల్లో నటిస్తున్నారు. అలాగే ఈ సినిమా పాన్ ఇండియా భాషల్లో అతి త్వరలోనే రిలీజ్ కానుంది.